నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
అమాయకులను మాయ మాటలతో మోసం చేస్తూ సారపాక బీఆర్ఎస్ పార్టీ నేతతో కలిసి బట్టు రవి అనే మోసగాడు డబల్ బెడ్రూమ్ ఇప్పిస్తానంటూ సుమారు 5 లక్షల రూపాయలు దండుకొని ముఖం చాటేస్తూ చేతులెత్తేసిన సంఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో చోటు చేసుకుంది. పోలీసులను ఆశ్రయించడంతో ఆలస్యంగా సంఘటన వెలుగులోకి వచ్చింది. మణుగూరు రామాంజరంకు చెందిన రాంబాబు అనే వ్యక్తి బట్టు రవి, బీఆర్ఎస్ నేత ఎర్ర శ్రీను అనే ఇద్దరిని నమ్మెబలికి తాను 1,10,000 రూపాయలు చెల్లించి తన బంధువులు తెలిసిన వివరాలతో మిగిలిన పైకాన్ని ఫోన్ పే ద్వారా నగదు రూపంలో చెల్లించారు. ఎన్నికల్లో అధికార పార్టీ ఓడిపోవడం, కాంగ్రెస్ ప్రభుత్వం రావడంతో అయోమయంలో పడ్డ వీరిద్దరూ చేతులెత్తేసి మొహం చాటు చేసి పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో బాధితులు పోలీసులను ఆశ్రయించడంతో వారికి డబ్బులు చెల్లిస్తామని కిలాడీల మాటలు చెబుతూ తప్పించుకుంటున్నారని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అసలు అవసరమా?
ఉమ్, ఉమ్,
ఉం? ఓ 4 రోజులు డేట్ పెట్టుకుని ఆ డేట్కి ఫైనల్ చేసి ఇచ్చేరా ఆమెకి.
ఉమ్,
చేస్తే వాళ్ళకి ఇచ్చేసుకుంటారు ఎవరి డబ్బులు వాళ్ళకి.
ఉమ్. నాకేయడం ఏంటన్నా, అందరికి ఎవరి దగ్గర అయితే ఇల్లులు ఇప్పిస్తాను తీసుకున్నాడో అదే న్యాయంగా అందరికి ఇవ్వాలి.
అదే అమ్మా, అదే డబ్బులు తీసుకొచ్చి ఎవరి దగ్గర నువ్వు తీసుకున్నావో వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు పాపం పిల్లలు గల్లోళ్ళంట అప్పులు తెచ్చుకొని కట్టారంట వాళ్ళు.
ఉమ్, ఆ. అవునన్నా.
అదే చెప్పాను నేను.
ఎండలో మిరపకాయలు కోసుకున్నారన్న వాళ్ళు. నేను ఎంత కష్టపడుతు నీకు తెలియదా?
ఉమ్, ఉమ్,
తాపకు 10,000 నా దగ్గర ఎట్ట తీసుకున్నాడన్నా?
ఉమ్.
నీకు తెలియదేముంది?
అని చెప్పా.
ఆ,
అన్నా నేను 30వ తారీఖు ఇస్తాను అమౌంట్, ఒకసారి బుజ్జితో మాట్లాడు.
ఆ, ఆ.
ఆ? సరే, ఎవరు తిన్నారో ఏం చేశారు ఇవన్నీ వేస్ట్ రా రవి నీకు.
మరి ఆ.
నువ్వు 2,50,000 రూపాయలు వాళ్ళకి కడతానని ఒప్పుకున్నావు గనక.
2,50,000 కాదు, నాకు 1,10,000, మా తమ్ముడికి 1,00,000, ఇంకొక రవణి అతను 1,70,000, భద్రస్వామి ఒక 1,00,000,
ఉమ్, ఆ, ఆ, 2 10 2 ఎట్టమ్మా ఎంత వచ్చింది మొత్తం లెక్క?
మొత్తం 4,80,000.
4,80,000.
ఆ.
మేము ఎప్పటి నుంచో 15 సంవత్సరాల నుంచి రెంట్‌కుండి కష్టాలు పడుతున్నామండి. కూలి చేసుకొని బతుకుతున్నాం. అయితే మాకు రవి, రాంబాబు అనేవాళ్ళు తెలుసండి. రాంబాబు వాళ్ళు కొద్దిగా మాకు దూరపు చుట్టాలు. అయితే ఆయన డబుల్ బెడ్రూమ్ ఇప్పిస్తాము, 1,00,000 రూపాయలు కట్టండి, మీకు నెల లోపల మీకు డబుల్ బెడ్రూమ్ వచ్చేస్తుంది, మీకు ఎట్లయినా మేము ఇప్పించే బాధ్యత మాది, మీరు కూడా లేని వాళ్ళు కదమ్మా అని అంటే మేము నమ్మినామండి.
నమ్మి మేము బయట అప్పులు తెచ్చుకొని కట్టుకున్నాం సార్. మా దగ్గర డబ్బులు కూడా లేవు. అయితే వేరే వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకొని 1,00,000 రూపాయలు వాళ్ళకి ఫోన్పే ద్వారా ఇచ్చాం సారు. అయితే మేము ఫోన్ చేసినప్పుడల్లా ఇదిగో అదిగో అని వాయిదాల ప్రకారం ఇప్పుడు సంవత్సరం గడిచిపోయింది సార్, ఇవ్వట్లేదు. ఫోన్లు చేసినా వాళ్ళు ఎత్తట్లేదు. అయితే మేము కంప్లైంట్ ఇచ్చాం సార్ బూర్గంపాడు స్టేషన్లో. అయితే వాళ్ళు రావట్లేదు, మేము తిరుగుతూనే ఉన్నాం, వాళ్ళు రావట్లేదు సార్. మరి ఎలాగైనా మాకు దయచేసి న్యాయం జరగాలని కోరి ప్రార్థిస్తున్నాము. ఇదంతా మమ్మల్ని కనికరించి మా యొక్క న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. 1,00,000 రూపాయలు రవి అని ఆయన.
ఎంత నైట్ అయినా 9:30 10 అయింది. మళ్ళీ బోరంపాడు వస్తే సార్ లేరు, రేపు పొద్దున్న రమ్మన్నారు సార్. నేను ఇప్పుడు వచ్చినాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.